స్వచ్ఛంద సంస్థ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్స్, అలానే వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ యజమాని శ్రీ తోపా జానకిషన్ గారికి, మీడియా మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల యజమానులు, చిన్నారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నేడు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ అయుండి మేము చిన్నారులకు తోడుంటాము. ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకొచ్చి, వా ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం, మమ్మల్ని అడగడం చాలా సంతోషదాయకం. అలానే వారికి దర్పణ్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది. సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి. సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్కు తెచ్చుకోవాలని కూడా నేను సభావేదికగా కోరుతున్నాను. అలానే ఈ ఉలెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకొచ్చాయి. సిగ్నోడ్ అని, విరూపాక్ష అని కూడా ఆరు వేలు దుప్పట్లు కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం. ఇంకా కూడా మన జిల్లాలో కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలో వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తర్వాత boys hostel A Sangareddy Goud and వాళ్ళ పిల్లలు. Next కల్ S C girls hostel A Sangareddy, B C college girls hostel, B C girls college hostel, S C A hostel, girls A hostel, S C girls B, boys.
ఇచ్చారు మేడం, ఉలెన్ బ్లాంకెట్స్ ఇచ్చారు అందరికీ. So B C residential, M J P residential పిల్లలందరికీ కూడా ఇచ్చారు. దానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈ కార్యక్రమంలో మా వైశ్య సోదర సోదర సోదరులు కూడా చాలా మంది వచ్చారు. ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంబంధించిన ఆత్మీయ బంధువులు డాక్టర్ మార్కండేయ గారు కానీ, పద్మశాలి సంఘం కానీ, ముద్రా సంఘం నుంచి కానీ, అలాగే ఇంకా గంగపుత్ర సంఘం నుంచి కానీ, ఇంకా చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నుంచి వచ్చారు. ఇక్కడ వచ్చిన మా షఫీ అఫీ మోసాబ్ ఇట్లా అన్ని అన్ని వర్గాల వాళ్ళకి ఎందుకు ఎందుకు పిలిచామమ్మా ఇది వాసవి మా ఇల్లు అన్ని పేరు వాసవి మా ఇల్లు కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే కాబట్టి అన్ని వర్గాల వాళ్ళకి ఇవ్వాలని పంపించామమ్మా. ఈ విధంగా మేము హాస్టల్కి ఇవ్వాలని చెప్పి ఇట్లా ఈ ఈ విధంగా ఈ దుప్పట్లు బయట వ్యాన్లో దుప్పట్లు ఉన్నాయమ్మా. ఇక్కడ సభకు అమ్మ చేసేది మమకారం అయితే స్నేహితుడు చేసేది సహకారం అయితే తోపాజీ చేస్తుండే మీ అందరికీ నమస్కారం. మరి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్కి ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రాం నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాంలు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే తీసుకొని అందరికీ పంచడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది. ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరి దగ్గర తీసుకో తీసుకోము. మా గ్రూప్లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట సేపట్లనే టూ అవర్స్నే అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికీ. అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠరథం ఇవ్వడం జరిగింది. అట్లనే చాలా కార్యక్రమాలు చేస్తాం. ఈ సంవత్సరంలో నాలుగు వేల మట్టి వినాయకులు ఇచ్చుకుంటూ స్ట్రీట్లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అంబ్రెల్లాస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన మార్చు సమ్మర్లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు ఆరు ట్రిప్పులు వాటర్ మున్సిపాలిటీకి వాటర్ ఇచ్చినాం. రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ పంపడం జరిగింది. అట్లనే లాస్ట్ నవంబర్లో social talent exam, science social talent exam పెడతాము. అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు. డిఈఓ గారి ఆధ్వర్యం చేసినాం. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది పేదవాళ్ళకు. ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు లారీలు అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయల ధాన్యం పంపించడం జరిగింది. అప్పుడు రేపల్లె ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉన్న ఉన్నప్పుడు. అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన. ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితం లక్ష రూ లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగిందమ్మా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నా, ఏ లైబ్రరీకైనా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నాం. మీకు సారా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయకి కానీ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణఖేడ్ నర్సాపూర్లో కూడా వీల్ చైర్స్ వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా. ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంబడి ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
హలో, నిన్న కాల్ చేశారండి కలయ్య సండే అని కాల్ చేశారు.
అలాగే అలాగే ఈ ఇంకొకటి విషయం తమరికి విన్నవించేది ఏంటంటే, ఈ పదహారు సంవత్సరాలలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సంస్థ ఒక సంస్థ లాగానే ఉంది.
ఇప్పుడు వర్క్ మీకు ఆందోళన కలిసి ఇద్దరు కలిసి వచ్చింది. ఆందో ఆందోళన థర్టీ ఫైవ్ ఆందోళన థర్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు.
కానీ ఈ మధ్యకాలంలో పదిహేను రోజుల క్రితము ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇచ్చారమ్మా.
సో నారాయణఖేడ్ ఆందోళన ఆందోళన కలిసి మీరు ఇద్దరు కలిసి మీరు ఆ బస్సులో లోకల్ బస్సులో
నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మేము ఎలిజిబిలిటీ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఎలిజిబిలిటీ అయినాం కాబట్టి దయచేసి జిల్లా యంత్రాంగం తమరు నడిపిస్తారు కాబట్టి మా అక్క కూడా నిర్మలక్క కూడా టీజీఐఎస్ చైర్మన్గా తను కూడా బాధ్యత ఉన్నది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరి చేతుల మీదుగా ఆ ఎన్జిఓ దర్పణ్ సర్టిఫికెట్ ఇవ్వడం మా భాగ్యం అనుకుంటాం, మా అదృష్టం అనుకుంటామమ్మా.
సో ఆందోళన దీపక్ తోటి ఒకసారి మాట్లాడుతాను. అందరికి ఫోన్ చేసి మా వాళ్ళు అందరికి ఫోన్ చేసి టైం చెప్పండి.
ఇది
ఎస్సీ మరియు అదేవిధంగా బీసీ హాస్టల్స్ పిల్లలకు ఇవ్వడానికి వచ్చారు. దాని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, దాంతోపాటు విరూపాక్ష వాళ్ళు కూడా మనకు ఎంజేపీ స్కూల్స్కి ఇస్తామని మాటిచ్చారు మేడం. మిగతా త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కూడా ఈరోజు వచ్చారు, తమరికి హ్యాండ్ ఓవర్ చేస్తాను అనుకోని ఇస్తా ఉన్నాం. అదేవిధంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మేడం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మీరు పక్క జరగండి.
సో ఈ కార్యక్రమంలో మొత్తం ఎస్సీ హాస్టల్స్కి ఐదు వందల యాభై ఐదు బ్లాంకెట్స్, అదేవిధంగా బీసీ హాస్టల్స్కి five fifty nine blankets Sangareddy కాన్స్టిట్యున్సీలో ఉండే హాస్టల్స్కు ఇవ్వడానికి వాళ్ళు ముందుకొచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
పుల్లూరు ప్రకాష్
ప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇది తీసుకో.
విరూపాక్ష సంబంధించి విద్యాధర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సింది.
నమః. గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ క్రాంతి గారు, అలాగే టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి మరియు మన స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి తోప జగన్కిషన్ గారు కలెక్టర్ గారికి,
Thank you.
అలాగే టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి.